బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు శ్యామ్ చరణ్. మే మాది ఇదే ఊరు. నేను విజయవాడలో చదువుతున్నా. ఏమంటే మొన్న ఐపీ ఎగ్జామ్స్ అప్పుడు నేను కాలేజ్ చాలా లేట్ జాయిన్ అయినా, అందుకు త్రీ వీక్స్లోనే నాకు సిలబస్ కంప్లీట్ చేయమన్నారు. కాబట్టి దేవా, నేను ప్రేయర్ చేసుకున్నాను, దేవుని చిత్తం ప్రకారం నాకు మంచి మార్కులు రావాలని. ఇదే విషయం పా అయ్యగారికి అమ్మగారికి కూడా నేను చెప్పాను. ఇదే పేరెంట్స్తో చెప్పించిన వల్ల, అమ్మగారి ప్రార్థన వల్ల నాకు అనుకోని రీతిగా మూడు వారాల్లో చదవడం వల్లనే నాకు నైంటీ పర్సెంట్ అబోవ్ పర్సెంటేజ్ ఇచ్చినాడు ఐపీలో. అసలు నేను ఊహించలేదు అంతగానం వస్తుందని. ఇది కేవలం మా అయ్యగారు అమ్మగారి వారి ప్రార్థన వల్లే జరిగిన కార్యం. కాబట్టి ఇక్కడ వచ్చిన వారికి అ- అమ్మగారికి అయ్యగారికి వందనాలు. ఇదే నా సాక్ష్యం.
నా పేరు మైటి, నాది ఇదే ఊరే. నాకు సాక్ష్యం ఏమంటే, నాకు మంగళవారం నాడు నైట్ ఫుల్ చలి జ్వరం వచ్చింది. చాలా బాధపడ్డాను. నీ సన్నిధిలో వచ్చి నేను సాక్ష్యం చెప్తానని నేను అనుకున్నాను. అద్భుతంగా దేవుడు నాకు చలి జ్వరం తీసేశాడు. బాగు చేసిన దేవాది దేవునికి వందనాలు. అయ్యగారికి అమ్మగారికి నా యొక్క వందనాలు.
నా పేరు డేవిడు, నాది ఇదే ఊరే, ఎమ్మిగనూరే. అమ్మకు చెప్పిన, అమ్మ ప్రార్థన చేయండి అమ్మ, ఇట్లుంది నా పరిస్థితి, అసలు పండుకున్నా కూడా నాకు సరిగ్గిట్లేదంటే అమ్మ అప్పుడు ప్రార్థన చేసింది. అదే రోజు సన్నిధిలో వీళ్ళు మోకరించి దేవునికి కన్నీటి చేసి ప్రార్థన అడగానే దేవుడు ఈ స్వస్థత ఇచ్చినాడు. అందుకోసం ఈరోజు సాక్ష్యం చెప్తున్నాను. దేవుడు స్వస్థపరిచిన దేవుడు దేవునికి ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి నా యొక్క వందన.
దేవునికి వందనాలు, అమ్మగారు అయ్యగారికి వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, నా పెద్ద కుమారుడు నంద్యాలలో చదువుతున్నాడు. వారికి ఫీజు కట్టాలని ఇరవై నాలుగు వేలు కట్టాలమ్మా అన్నప్పుడు నాకు చాలా బాధ వేసింది. దేవా, నీవే నా కుమారునికి సహాయం దయచేయి తండ్రి. ఎక్కడ చూసినా నా జీవితంలో ఎడారగా కనబడుతున్నది, నీవు సహాయం చేసే తండ్రి కదా అని నేను పొలంకి వెళ్ళాను. అక్కడ కొంత మొక్కజొన్న వేసుకున్నాం. చాలా బాధ, నాకు ఎండ అనేది కనిపించడం లేదు. ఆ బాధలో తండ్రి, నీ సేవలకు వచ్చి నేను సాక్షిగా నిలిచి ఉండాలంటే, నా కుమారునికి ఏ విధంగా నేను సా నేను సాక్షిగా ఉండాలంటే నాకు సహాయం దయచేయాలని దేవుణ్ణి కన్నీటితో అడుగున్నాను. దేవుడు సహాయం దయచేశాడు. నా దేవుడు ఎలాగైనా నాకు సహాయం దయచేస్తాడని ఒక ధైర్యము విశ్వాసము నాలో ఉన్నది.
మాది గూడూరు. అమ్మగారికి ఫోన్ చేసినాము నైట్ ఒకరోజు ఫోన్ చేసి మా బాబు గొడవలకి వెళ్తున్నాడు అని ఫోన్ చేస్తే అమ్మకి ఏడ్చుకుంటా ఫోన్ చేసినాము. ఇట్లా మాకు పరిస్థితి బాగాలేదమ్మా, గొడవలకు వెళ్తున్నారు, వేరే వాళ్ళు వేరే వాళ్ళు అందరు కలిసి గొడవ పడుతున్నారు, బాబుని స్టేషన్కి తీసుకెళ్తామంటున్నారు, కత్తులతో పొడుచుకుంటామంటున్నారు, మరి ఎట్లా అమ్మా అని నేను ఫోన్ చేస్తే ఏం కాదులేమ్మా కళ్ళు మూసుకో ప్రేయర్ చేస్తాను. సర్లే అమ్మా అలాగే నేను కళ్ళు మూసుకొని ప్రార్థన చేసినాను. నేను సాక్ష్యం చెప్తానమ్మా పేలకుంటే అంటే మరి అలాగనే ఏమైతే జరగలేదు. అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. ఇక్కడ వచ్చిన అందరికీ అందరికీ వందనాలు. ఇదే నా.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా సాక్ష్యం ఏమంటే నాకు ఈ పసిరికలు ఫిబ్రవరిలో అయినాయి. అయితే అది వాంతులు ఎక్కువ అవుతున్నాయని హాస్పిటల్కి వెళ్ళినప్పుడు జాండీస్ అని చెప్తున్నారు కళ్ళు చూసి. అయితే వాంతులేమో రెండు మూడు హాస్పిటల్లో చూపించుకున్నా కానీ ఇక్కడ తగ్గలేదు. అయితే కర్నూలుకి గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినాము. అక్కడ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో వారం వరకు ఉన్నాము. అక్కడ కూడా డాక్టర్లు మందులు పెడుతున్నారు, అయినా కానీ మం మందులు పెట్టినా కూడా ఇంజక్షన్లు వేసినా కూడా వాంతులు అనేది తగ్గడమే లేదు. ఎన్ని టెస్టులు చేసినా కూడా అన్ని రిపోర్ట్స్ నార్మలే వచ్చినాయి. అయితే సరే అనేసి వారం వరకు ఉండమని చెప్పి మందులు రాసి డిశ్చార్జ్ చేసి పంపించినారనమాట. ఆ వాంతుల్లో ఉన్న భయంకరమైన వనకడ, ఇంకా కళ్ళు చూపు సరిగ్గా లేకపోవడం అట్లా అయిపోయిందనమాట. అయితే ఇద్దరు నేను నడవాలన్నా మంచం మీద నుంచి లేవాలన్నా కూడా నన్ను ఇద్దరు పట్టుకొని దింపాలి, నడిపించాలి, కూర్చోబెట్టి తినిపించాలి వేరే వాళ్ళు. ఈ విధంగా ఉండేదన్నమాట నా ఆరోగ్య పరిస్థితి. అయితే కర్నూలు నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకరోజు మంగళవారం దగ్గర మంగళవారం రోజు అయ్యగారి దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకున్నాము. ఆయన చక్కగా స్వస్థపరిచి ఉన్నాడు. అందుని బట్టి నా పట్ల ఎంతో గొప్ప మేలు చేసి ఉన్నాడు దేవాది దేవుడు. ఈరోజు నేను బ్రతికి ఉన్నానంటే కూడా దే అందుకు కారణం దేవాది దేవుడే. అందుని బట్టి దేవునికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా కొరకు ప్రార్థించిన అమ్మగారికి అయ్యగారికి వందనాలు.
అందరికీ వందనాలు. నా పేరు పుష్ప, మా ఊరు పార్లపల్లి. నాకు నెల కింద వాంతులు భేదులు ఫుల్ అవుతుండే. పెద్ద ఆసుపత్రిలో అడ్మిట్ అయితే రాత్రంతా ఉన్న అస్సలు తగ్గలేదు. కర్నూలుకు రాసించారు. అక్కడ స్కానింగ్ చేసి కిడ్నీలో రాళ్ళు ఉన్నాయమ్మా, నీకు తగ్గవన్నారు డాక్టర్లు. ఈ బేదులు ఉండకూడదు, చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పినారు. తర్వాత వారం రోజుల తర్వాత ఆపరేషన్ చేశారు, కిడ్నీలో రాయిలు తీసేసి. తర్వాత కూడా ఫుల్ వాంతులు అయినాయి. వాంతులు ఎందుకు అవుతున్నాయో కూడా తెలియట్లేదు. వాళ్ళే చాలా ఆశ్చర్యపోయి సూదులు అన్నీ బాటిల్ ఎక్కించినా కూడా తగ్గలేదు అసలు. జ్వరం రాకూడదని డిశ్చార్జ్ చేసి వాంతులు తగ్గిన తర్వాత ఇంటికి పంపించినారు. వారం తర్వాత ఇంటికి పంపించిన రెండు వారాలకి మళ్ళీ జ్వరం రాకూడదని చెప్పినా కూడా టైఫాయిడ్ జ్వరం ఫుల్ వచ్చింది. మరి ఆదోనిలో టైఫాయిడ్ జ్వరం వచ్చిన తర్వాత అక్కడ కూడా ఫుల్ వాంతులు అయితే దేవునికి తండ్రి ఈ వాంతులు తగ్గి జ్వరం తగ్గిపోతే సాక్ష్యం చెప్తాను శాలువాకి వచ్చి అనుకున్న తర్వాత తగ్గిపోయింది. ఇదే నా సాక్ష్యం. అమ్మగారికి అయ్యగారికి వందనాలు. సెలవు.